ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ప్రేమ ఎంత మధురం, ప్రియురాలు అంత కఠినం. ఇవి కేవలం పాట పదాలే కాదు, ఓ ప్రియురాలి ఆవేదన. తాను ప్రేమించిన వ్యక్తి వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడనే కోపంతో ప్రియుడి భార్యకు వైరస్ ఇంజెక్షన్ ఇచ్చింది మాజీ ప్రియురాలు. ఏపీలో జరిగిన ఈ ఘటన రాజు వెడ్స్ రాంబాయి ఈ మధ్యకాలంలో వచ్చింది ఒక సినిమా, ఆ సినిమాను తలపిస్తుంది ఈ ఘటన. తాను ప్రేమించిన వ్యక్తి మరో మహిళను పెళ్లి చేసుకున్నాడని అతని భార్యకు మాజీ ప్రియురాలు వైరస్ ఇంజెక్షన్ ఇచ్చిన ఘటన కర్నూలు నగరంలో ఒక్కసారిగా కలకలం రేపింది. కర్నూలుకు చెందినటువంటి ఒక వైద్యుడు, ఆదోనికి చెందిన యువతి కొన్నేళ్లుగా ప్రేమికులుగా ఉండి ఆ తర్వాత విడిపోయారు. అప్పట్లో ప్రేమించుకున్నారు. ఈ క్రమంలో ఆ వైద్యుడు మరో మహిళను, మహిళా డాక్టర్ను పెళ్లి చేసుకున్నాడు రీసెంట్గా. ఆమె కర్నూలు వైద్య కళాశాలలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా విధులు నిర్వహిస్తుండగా భర్త కర్నూలులోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో పనిచేస్తున్నారు. ఇద్దరు డాక్టర్లే. ఈ క్రమంలో తాను ప్రేమించినటువంటి వ్యక్తి, ఆ మగ డాక్టర్ ఎవరైతే ఉన్నారో అతను ప్రేమించినటువంటి మహిళ, గతంలో ప్రేమించినటువంటి మరో మహిళను, ఆమె ఇంకొక మహిళను పెళ్లి చేసుకోవడాన్ని జీర్ణించుకోలేకపోయింది. వారిద్దరిని కూడా విడదీయాలని ఆ మాజీ ప్రియురాలు కుట్ర పన్నింది. అందులో భాగంగా ఈ నెల 9న మహిళా వైద్యురాలు విధులు ముగించుకొని మధ్యాహ్నం ఇంటికి వెళ్తుండగా నలుగురు వ్యక్తులు వచ్చి ద్విచక్ర వాహనాన్ని ఢీకొట్టి కింద పడేలా చేశారు. కింద పడిన ఆమెకు సహాయం చేస్తున్నట్టుగా నటించి ఆటో ఎక్కిస్తూ ఓ వైరస్ ఎక్కించారని కర్నూలు డీఎస్పీ బాబు ప్రసాద్ తెలిపారు. ఈ ఘటనపైన బాధితురాలి భర్త పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఘటనా స్థలం వద్ద సీసీ కెమెరాల సహాయంతో నిందితులను గుర్తించి అరెస్టు చేశారు. ఈ కేసులో మాజీ ప్రియురాలితో పాటు ఆ నలుగురిని కూడా అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్టుగా డీఎస్పీ తెలిపారు. ఇప్పుడు దానికి సంబంధించిన సీసీ ఫుటేజ్ కూడా బయటకు రావడం జరిగింది. అక్కడ కనిపిస్తున్న సీసీ ఫుటేజ్ మనకు చూడొచ్చు. అందులో ఎవరైతే ఆ డాక్టర్ మహిళ ఉందో ఆమె నడుచుకుంటూ వెళ్ళిపోతున్నటువంటి సందర్భం అక్కడ మనకు కనిపిస్తుంది. స్కూటీలో వెళ్తున్నటువంటి సందర్భం కూడా మనకు కనపడుతుంది. సో ఇక్కడ అక్కడికి వచ్చిన తర్వాత, స్పాట్కి వచ్చిన తర్వాత ఆల్రెడీ నలుగురితో రెక్కి నిర్వహించి నలుగురితో పాటు సిద్ధంగా ఉన్నటువంటి ఆ మహిళ ఎవరైతే ఉన్నారో మాజీ ప్రియురాలు, అక్కడికి రాగానే ఆటోతో డాష్ ఇచ్చి ప్రమాదాన్ని చిత్రీకరించి, ఆ ప్రమాదం జరిగినటువంటి సందర్భంలో కొంత గాయాలు ఉంటాయి కాబట్టి ఆ నొప్పి తెలియకుండానే ఎక్కిస్తున్నటువంటి సందర్భంలో హడావిడి చేస్తూ ఆ లోపలనే ఇంజక్షన్ వేస్తారా ఏం చేస్తారో తెలియదు కానీ ఆ యొక్క వైరస్ని అయితే ఎక్కించారు తనలోకి. దీంతో ఆమె తీవ్రమైనటువంటి అనారోగ్య సమస్యలకు గురి కావడం జరిగింది. ఈ నేపథ్యంలో అసలు విషయం బయటికి రావడం జరిగింది. ఇప్పుడు తన భర్త కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎవరైతే మాజీ ప్రియురాలు ఉందో ఆ ప్రియురాలని ప్రేమించిన వ్యక్తి, గతంలో ప్రేమించిన వ్యక్తి ఉన్నాడో అతను కంప్లైంట్ చేయడంతో పోలీసుల దర్యాప్తులు ఈ విస్తుపోయేటువంటి విషయాలు బయటకు రావడం జరిగింది. ఏదేమైనా కూడా చూడండి, తను ప్రేమించినటువంటి వ్యక్తి ఆల్రెడీ గతంలో ప్రేమించుకున్నారు, తర్వాత విడిపోయారు, ఎవరి దారిన వాళ్ళు ఉన్నారు. కానీ ఈ మహిళ తను ప్రేమించినటువంటి ఆ వ్యక్తి మాజీ ప్రియుడిని మర్చిపోలేక, అతను వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్నా కూడా దాన్ని జీర్ణించుకోలేక ఆమెను ఎలాగైనా వీళ్ళని విడదీయాలని చెప్పేసి ఒక కంకణం కట్టుకొని ఆమె పైన చేసినటువంటి దాడి అనేది ఇప్పుడు సంచలనంగా మారింది. రాజు వెడ్స్ రాంబాయి రీసెంట్గా వచ్చినటువంటి సినిమా సేమ్ దాన్ని తలపిస్తుంది. అలాంటి సన్నివేశాలు సినిమాల్లో మనం చూస్తామని చెప్పేసి అనుకున్నాం ఆ సినిమా చూసిన తర్వాత. కానీ రియల్ లైఫ్లో కూడా ఇంత దారుణంగా ఈ పరిణామాలకు ఎదురవుతాయనేటువంటి విషయం కూడా ఎవరు అంతవరకు ఇప్పుడు ఆ సినిమా చూసే వరకు కూడా తెలియదు, ఈ ఘటన చూసే వరకు కూడా తెలియదు. ఏదేమైనా కూడా ప్రస్తుతం కర్నూలులో ఈ ఘటన అయితే హాట్ టాపిక్గా మారింది.
మనకు ఈ కేసీ కెనాల్ దగ్గర గ్రీన్ పార్క్ రూట్లో doctor Sravani government medical college దీంట్లో హాస్పిటల్లో అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తుంది. ఆమె స్కూటీ మీద వెళ్తుంది. ఆ టైంలో అరౌండ్ మధ్యాహ్నం 2:30 టైంలో ఆమె ఇక్కడ నుంచి ఒక మోటార్ సైకిల్, ఒక స్కూటీలో వచ్చి ఒక వెహికల్ హిట్ కావడము, తగలడంతో ఆమె కొంచెం కింద పడిపోయింది. కొంచెం కింద పడిపోయి ఆమెకు ట్రూగా ఫ్రాక్చర్స్ కూడా చెస్ట్ దగ్గర రిబ్స్ ఫ్రాక్చర్ కావడం కూడా జరిగింది. ఆమెకు ఒక నెక్ దగ్గర ఒక ఇంజెక్షన్ ఇచ్చినట్లుగా ఆమె ఐడెంటిఫై చేసింది. తర్వాత ట్రీట్మెంట్ అయిపోయినాక ఆమె భర్త కరుణ్ కుమార్, డాక్టర్ కరుణ్ కుమార్ గారు, ఈయన విశ్వభారతిలో పనిచేస్తారు. ఆయన వచ్చి మనకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ విధంగా వాళ్ళు ఇంటెన్షనల్గా వచ్చి మోటార్ సైకిల్ స్కూటీతో వచ్చి తగలడము, ఈ ఇతన్ని పెళ్లి చేసుకున్న డాక్టర్ శ్రావణి మీద ఒక రకమైన జలసి, మానసికమైన జలసి డెవలప్ చేసుకున్నట్టుగా మనకు ఐడెంటిఫై అయింది. తర్వాత ఇంకా ఆమెను తన దగ్గర నుంచి దూరం చేయాలా, ఆమె పట్ల ఉన్న జలసితో ఆమెను ఈ విధంగా ఒక అటాక్ చేసి చిన్న ఇంజరీస్తో ఆమెకు ఇంజెక్షన్ తెలియకోకుండా ఒకటి ఇంజెక్షన్ చేస్తూ అందులో HIV virus, human immuno virus ఉంది కదా, అలాంటి వైరస్ను ఆమె హాస్పిటల్లో జీజీహెచ్లో తనకు ఉన్న పరిచయాల ద్వారా ఆ వైరస్ను కలెక్ట్ చేసుకునేసి శాంపుల్స్ కోసం అనే ఉద్దేశంతోనో ఇంకా ఉద్దేశంతోనో దాన్ని కలెక్ట్ చేసుకొని పెట్టుకొని ఆ రోజు ఆమెకు ఇమీడియట్గా ఇంజెక్ట్ చేయడము, దానికోసం తన మిగతా ముద్దాయిలు తన ఫ్రెండ్ అయిన జ్యోతి వాళ్ళ పిల్లలు జస్వంత్ అండ్ తర్వాత శృతి, వీళ్ళను వాళ్ళకున్న అవసరాల దృష్ట్యా వాళ్ళకు నేను హెల్ప్ చేస్తాను, నాకు ఇది హెల్ప్ చేయండి అంటే వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చేసి ఒక స్కూటీ తీసుకొని వాళ్ళు కూడా ఈ దీంట్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. మనం ఈ దర్యాప్తులో ఈ విషయాలన్నీ ముందుకు బయటకు వచ్చాక ఇమీడియట్గా వర్కౌట్ చేసి ఫైనల్గా వాళ్ళ నలుగురిని ఇవాళ అరెస్ట్ చేయడం జరిగింది సాయంత్రము.